నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ ఆధ్వర్యంలో సీఎం జగన్ నెల్లూరుకు విచ్చేసిన శుభతరుణంలో 46వ డివిజన్ నుండి వైసీపీ కార్యకర్తలతో, వైసీపీ అభిమానులతో, కార్యకర్తలతో స్వాగతం పలుకుతూ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 46 డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్, రఘు, సీను, రాము, కోటి, సుధాకర్, వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలతో పండగ వాతావరణాన్ని తలపించే విధంగా కోలాహలంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జిందాబాద్! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! అందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే మన నెల్లూరు పట్టణంలో, నెల్లూరు నగరంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ జరగబోతుంది. దానికి కారణంగా ఈరోజు మేము నెల్లూరు నగరం 46వ డివిజన్లో మన వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు జగనన్న బహిరంగ సభకి పోవడం జరుగుతూ ఉంది. మన రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా గుర్తించుకోవాలా, ఎప్పుడు కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల పాటి పెన్నిధి. ఎందుకంటే మనం ఎంతో మంది ముఖ్యమంత్రులను చూస్తున్నాం. ఈరోజు గత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు క్షుణ్ణంగా ప్రతి పేదవాడిని చూసి ఆ రోజు పేదవాడికి ఏం కావాలో అనేది గమనించి ప్రతి ఒక్కరికి ఆ రోజు మేనిఫెస్టో ఒకటి తయారు చేశారు. మేనిఫెస్టో తయారు చేసిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల్లో 99% ఈ రోజు పూర్తి చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. మొత్తం కూడా ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉండి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, ఎప్పుడు కూడా పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు, వాళ్ళ కుటుంబం బాగుంటుందని చెప్పని పిల్లలకి విద్యని బాగా కూడా ఈరోజు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్క తెలుగు మీడియంలో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టించి ప్రతి పిల్లలు కూడా ఇంగ్లీష్ మాట్లాడే విధంగా ఈరోజు పిల్లలు ఉన్నారు. అంతేకాదు వైద్యం, ఎందుకంటే మన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటేనే మనం అందరం బాగుంటాం కాబట్టి వైద్యానికి కూడా ఎంతో ఖర్చు పెట్టి ఆ రోజు ఆరోగ్యశ్రీ మన వైఎస్ రాజశేఖర గారు పెడితే దానికి 10 అడుగులు ముందుకొచ్చి ఈరోజు ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్కరి ఆరోగ్యశ్రీ ఉన్నవాడికి 25 లక్షల రూపాయలతో ఈరోజు మనం వైద్యం చేసుకునే పరిస్థితి ఈరోజు ఉంది. అంతేకాదు ప్రతి ఒక్కరికి 45 సంవత్సరాలు దాటిన అక్కలకి ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఒకటి కాదు చెప్పుకుంటా పోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, అంతకన్నా పథకాలు ఈ బొల్లి చంద్రబాబు నాయుడు ఏమిస్తాడయ్యా అని అడుగుతున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఇంత కానీ ఎవరు కూడా నమ్మద్దని చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి మంచి పాలన కావాలంటే మనకి ఖచ్చితంగా జగనన్న మళ్ళా కూడా సీఎం చేసుకోవాలా. మన పరిశీలించి అలాగే ఆ పనులను కూడా అమలుపరిచే వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. అంతేకాదు, ఈరోజు నెల్లూరు నగరంలో మన అనిల్ అన్న నర్సాపేటకి ఎంపీగా పోయిన తర్వాత ఒక సామాన్యుని, ఒక మంచి వ్యక్తిని, ఖలీల్ అహ్మద్ని మన నగర ఎమ్మెల్యేగా నిలబెట్టడం, అభ్యర్థిగా నిలబెట్టడం జరగబోతుంది. మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. ఈ రోజు ధనవంతుడికి ఒక మధ్యతరగతి వ్యక్తికి పోటీ జరుగుతూ ఉంది. మళ్ళా మళ్ళా చెప్తామ్మా, ఈ రోజు నెల్లూరులో ఒక ఆయన నారాయణ అనే ఆయన తెలుగుదేశం జెండా కప్పుకొని మళ్ళా కూడా ప్రజల్లో మోసం చేసేదానికి వచ్చాడు. అయ్యా నారాయణ, ఒకటే మాట్లాడుతున్నావు, నువ్వు గత 4.5 సంవత్సరం ఎక్కడికి వెళ్ళావు? ఈ రోజు మళ్ళా వచ్చి ఓట్లైనట్టు అంటే మళ్ళా ఈ రోజు ఓట్లు వేసుకొని మళ్ళా కనపడే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నారాయణే ఒక సామాన్య వ్యక్తి, ఎవడు కూడా పోయి కలవలేని పరిస్థితి. ఈ రోజు అదే మళ్ళా మన నెల్లూరు నగరంలో ఖలీల్ అహ్మద్ ఉన్నాడు. ఎవరైనా కానీ పేరు పెట్టి పిలిచి అతన్ని మనం పిలవంగానే వచ్చి మనకి ఏదైనా సమస్య ఉన్నా పరిష్కారం చేసే వ్యక్తి కాబట్టి మనం ఖలీల్ని, అలాగే మన విజయసాయి రెడ్డిని ఎంపీగా, ఎమ్మెల్యేగా రెండు ఓట్లు కూడా మనం ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకేసి మన ప్రతి ఒక్కరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని నేను మన ప్రజలందరూ కూడా కోరుకుంటాను. జై జగన్!
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.